ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు అనేక సూక్ష్మ పోషకాలు మనకు లోపించటం వల్ల అనేక రకాల సమస్యలు కొత్తగా మనకు వస్తూ ఉంటాయి అలాంటి సూక్ష్మ పోషకాల్లో పెద్దగా ఎవరం పట్టించుకోకుండా ఆలోచించకుండా వదిలేసే విషయం మెగ్నీషియం విషయంలో మెగ్నీషియం కూడా లోపిస్తే మనకి మజిల్ క్రామ్స్ ఎక్కువ రావటం హార్ట్ పాల్పిటేషన్ గుండె దడదడ లాంటి ఎక్కువ ఉండటం అట్లాగే బోన్స్ గొల్లబారిపోవటము ఆహారం సరిగా అరక్కపోవటము మరి నర్వ్ సరిగా పని చేయకపోవటము ఇట్లా అనేక రకాల ఇబ్బందులను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది మరి అసలు మెగ్నీషియం అసలు ఎందుకు లోపిస్తుంది అని ఆలోచన చేస్తే టైప్ టూ డయాబెటీస్ ఉండేవారికి మెగ్నీషియం లోపం కొద్దిగా వచ్చే అవకాశం ఉంటుంది కిడ్నీ సమస్యలు ఉన్న వారికి మెగ్నీషియం లోపించే అవకాశం ఉన్నది అలాగే ఆల్కహాల్ తాగే వారికి కూడా మెగ్నీషియం డెఫిషియన్సీ వచ్చేస్తుంది ఆల్కహాల్ సైడ్ ఎఫెక్ట్ కారణంగా అట్లాగే కొంతమందికి దీర్ఘకాలికంగా లూజ్ మోషన్స్ ఎక్కువ అవుతుంటాయి అట్లా ప్రేగుల నుండి లాస్ అయిపోతుంది కొంతమందికి ఐదవ కారణం తీసుకుంటే ఇండైజెషన్ సమస్యలు ఎక్కువ ఉండేవారు కూడా మెగ్నీషియం తిన్న ఆహారం ఉండడం ఒంటికి పట్టకుండా దొడ్లోకి పోతుంటుంది అనమాట ఇలాంటి కారణాలతో మెగ్నీషియం తగ్గటం అనేది చాలామందిలో జరుగుతూ ఉంటుంది అసలు ఆ మెగ్నీషియం ఎంత కావాలి ఏ ఆహారాలు ఎక్కువ ఉంటుంది మెగ్నీషియం రిచ్ ఫుడ్స్ ఏవి మెగ్నీషియం అందనందు వల్ల మజిల్స్ క్రామ్స్ కానీ హార్ట్ క్రా పాలిపిటేషన్స్ కానీ ఇవన్నీ ఎందుకు వస్తాయి వాటిని తగ్గించుకోవడానికి మనం ఏం చేయాలి ఈ విషయాల గురించి ఇక అవగాహనలోకి వెళదాం మన బాడీకి మెగ్నీషియం అనేది మూడు వందల డెబ్భై మిల్లీ గ్రాములు ఒకరోజు కావాలి మరి మెగ్నీషియం ఏ ఆహారాలు ఎక్కువ ఉంటుంది అనే విషయానికి వస్తే ఆకుకూరల్లో తీసుకుంటేనండి పుదీనాలో నూట పది మిల్లీ గ్రాములు ఉంటుంది వంద గ్రాములు పుదీనాలు కరివేపాకులో నూట ఎనభై రెండు మిల్లీ గ్రాములు తోటకూరలో నూట తొంభై నాలుగు మిల్లీ గ్రాములు ఆకుకూరల్లో బాగా ఎక్కువ ఉన్నవి ఈ మూడిట్లో ఈ మెగ్నీషియం గింజల్లో చాలా ఎక్కువ ఉంటుందండి అలా మెగ్నీషియం ఎక్కువ ఉన్న గింజలు గింజ ధాన్యాలు మినుములు నూట తొంభై మిల్లీ గ్రాములు పెసలు నూట తొంభై ఎనిమిది మిల్లీ గ్రాములు సోయా గింజలు నూట ఎనభై తొమ్మిది మిల్లీ గ్రాములు రాజ్మా గింజలు నూట డెబ్భై మూడు మిల్లీ గ్రాములు చిక్కుడు గింజలు నూట డెబ్భై మూడు మిల్లీ గ్రాములు వీటన్నిటికంటే ఇంకా బాగా ఎక్కువ ఉన్న విత్తనాలు అన్నిటికంటే టాప్ ఆహారాలు ఎండు విత్తనాలు నూనె వచ్చే విత్తనాలు గ్రౌండ్నట్స్ నూట తొంభై ఏడు మిల్లీ గ్రాములు ఇంకా బాగా ఎక్కువ ఉన్నాయి మూడు ఉన్నాయి నెంబర్ వన్ జీడిపప్పు మూడు వందల ఏడు మిల్లీ గ్రాములు బాదం పప్పులు మూడు వందల పద్దెనిమిది మిల్లీ గ్రాములు నువ్వులు మూడు వందల డెబ్భై రెండు మిల్లీ గ్రాములు అన్నిటికంటే నువ్వులే నెంబర్ వన్ మెగ్నీషియంకి అంటే కాల్షియం ఫాస్ఫరస్ కూడా నువ్వుల్లో చాలా ఎక్కువ ఎముకలు దృఢంగా ఉండడానికి మెగ్నీషియం కూడా కావాలి మనకు కావాల్సిన ఒకరోజు మూడు వందల డెబ్బై మిల్లీ గ్రాములు అంటే అసలు ఇంత నువ్వులు ఉండదన్నా సకానికి పైగా మెగ్నీషియం వెళ్ళిపోతున్నది మిగతా వాటిలో ఆకుకూరలు అట్ల ఇట్లు వచ్చేస్తుంది కానీ ఇలాంటి మెగ్నీషియం సరిగా అందకపోతే ఏమేమి సమస్యలు వస్తాయి చాలామంది మజిల్ క్రాంప్స్తో ఇబ్బంది పడతారు ఆ మజిల్ క్రాంప్స్ రావటానికి మెగ్నీషియం డెఫిషియన్సీ ఒక కారణం మజిల్స్లో ఉండే నర్వస్ కండక్టివిటీకి మెగ్నీషియం కావాలి మెగ్నీషియం లేకపోయేసరికి మజిల్స్ క్రాంప్ రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది అసలు మెగ్నీషియం మన శరీరంలో తగ్గేసరికి ముందుగా కనిపించే సిమ్టమ్స్ ఏముంటాయంటే ఇంకా లాస్ ఆఫ్ ఎపిటైట్ ఉంటుంది ఆకలి తగ్గిపోతూ ఉంటుంది అన్నమాట ఎందుకండి అంటే డైజెషన్కి సంబంధమైన హార్మోన్స్ ఏవైతే ఎంజైమ్స్ ఏవో విడుదలవుతుంటాయో అవి పని చేయాలంటే మెగ్నీషియం కావాలి మెగ్నీషియం డెఫిషియన్స్ వచ్చింది హార్మోన్స్ ఎంజైమ్స్ మీకున్న డైజెషన్ సరిగా అన్నమాట అలాగే ఆహారం సరిగా అరగాలి అంటే అంచునున్న యాసిడ్లు రసాలు లోపలికి వెళ్ళాలి లోపల ఉన్న ఆహారాలు పొట్ట అంచులకి రావాలి అట్లా కూర ఉడికేటప్పుడు మనం కదిపినట్టే పొట్ట కదుపుకోవాలి ఆ మజిల్ మూమెంట్స్కి ఇంటెస్టినల్ మూమెంట్స్కి మెగ్నీషియం కావాలన్నమాట మరి అలాంటి మెగ్నీషియం డెఫిషియన్స్ వచ్చినప్పుడు ప్రేగుల్లో మూమెంట్స్ తగ్గినాయి అనుకోండి డైజెషన్ ఎఫెక్ట్ అవుతుంది అందుకని వామిటింగ్ వికారం లక్షణాలు కూడా మెగ్నీషియం డెఫిషియన్స్తో కొంతమందికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట కొంతమందిలో ఇంకో సిమ్టమ్ కనపడుతుండే మెగ్నీషియం తగ్గినప్పుడు నర్వస్ ఎఫెక్ట్ వల్ల కంటి మూమెంట్స్ లేటుగా అవుతుంటాయి కళ్ళు ఆర్పడంలో కూడా లేటుగా ఉంటాయి అనమాట ఇవి కంటి మూమెంట్ కూడా స్లోగా ఉంటుంది శ్రీరదర్శ లాగా కూడా వస్తుంటాయి అనమాట ఒకసారి ఇవన్నీ మెగ్నీషియం తగ్గినప్పుడు ప్రారంభంలో వచ్చే చిన్న చిన్న సమస్యలు కానీ మేజర్ సమస్యలు లాంగ్ రన్లో మెగ్నీషియం ఎక్కువ సంవత్సరాలు డెఫిషియన్సీ ఉన్నప్పుడు హార్ట్ పాల్పిటేషన్స్ రిథమ్స్ ఇర్రెగ్యులర్గా వస్తాయి అనమాట హార్ట్కి అబ్నార్మల్ రిథమ్స్ వచ్చేస్తాయి అన్నమాట అసలు హార్ట్ పనితీరుకి మెగ్నీషియం ఎంత ఉపయోగం అంటే హార్ట్ మజిల్ ఇట్లా రోజుకి లక్షాలు ముడుసుకు సాగాలి కదా హార్ట్ మజిల్ కంట్రాక్షన్ రెగ్యులేట్ చేస్తుంది అట్లాగే గుండెకి రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్ని కూడా బాగా ముడుచుకోకుండా సాగేటట్టు చేసి బ్లడ్ ఫ్లో బాగా పెరిగేటట్టు చేస్తుంది అనమాట మెగ్నీషియం డెఫిషియన్స్ వస్తే హార్ట్కి చాలా ఇబ్బంది అందుకని చాలా లాంగ్ రన్లో మెగ్నీషియం డెఫిషియన్స్ వస్తే హార్ట్కి ఇలాంటి కాంప్లికేషన్స్తో పాటు బోన్స్ గుల్లబారిపోతాయి ఎందుకంటే విటమిన్ డి తయారవటానికి కూడా మెగ్నీషియం కావాలి పారాథైరాయిడ్ హార్మోన్స్ రిలీజ్ అవ్వటానికి మెగ్నీషియం కావాలి పారాథైరాయిడ్ హార్మోన్స్ లోపించిన విటమిన్ డి లోపించిన ఎముకలు గుల్లబారిపోవటం ఆటోమేటిక్గా జరిగిపోతాయి అనమాట చేత ఇన్ని రకాల బెనిఫిట్స్ మెగ్నీషియం సరిగ్గా అందించటం వల్ల మనం పొందవచ్చు మెగ్నీషియం డెఫిషియన్సీ ఉందా లేదా ఒకసారి చెకప్ చేసుకోవటం మెగ్నీషియం రిచ్ ఫుడ్స్ అయినా నువ్వులు బాగా తినటం వేరసంపప్పులు బాదం పప్పు జీడిపప్పు లాంటివి బాగా తింటాం ఆకుకూరల్లో ఇందాక చెప్పాం కదా కాస్త కరివేపాకు తోటకూర ఇట్లాంటివి ఎక్కువగా అయితే వాడుకుంటే బాగా మెగ్నీషియం వెళ్ళిపోతుంది అనమాట పుదీనా ఇట్లాంటివి కానీ కొన్ని ధాన్యాలు కూడా మినుములు ఇట్లాంటివి మనం వాడుకుంటే చాలా మెగ్నీషియం రిచ్గా వెళుతుంది దీనివల్ల డెఫిషియన్సీ న్యాచురల్ ఫ్రూట్స్ న్యాచురల్గా డ్రైనట్స్ ఇట్లా తిన్నప్పుడు కూడా మెగ్నీషియం మంచిగా వెళ్ళిపోతుంది దాని ద్వారా లోపం వచ్చే అవకాశం అసలు ఉండదు కాబట్టి ఇలాంటి సమస్యలు లాంగ్ రన్లో రాకుండాను వచ్చిన వారు న్యాచురల్గా తగ్గించుకోవడానికి మెగ్రీషియన్ డెఫిషియన్సీ ఇలాంటి సంబంధమైన సమస్యలతో బాధపడేవారు చెక్ చేయించుకుంటూ ఆ లోపంగానే కనిపిస్తే ఈ ఆహారాల ద్వారా సవరించుకుంటే త్వరగా ఈ సమస్యల నుంచి బయటపడవచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం